ఓం నమో వెంకటేశాయ నన్ను జర్నలిస్టు మూర్తి గారు రెండు వేల పదిహేడులో మహాటివీలో ఉన్నప్పుడు నా మీద దాడి చేయడం ప్రారంభించినారు నన్ను మ్యాక్సిమం నాశనం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసినారు అప్పుడు నేను వాళ్ళు అడిగినటువంటి డబ్బులు నేను ఇవ్వలేదు ఇవ్వకపోవడం వల్ల చాలా రోజుల తర్వాత గత ఎనిమిది నెలల నుండి తిరిగి నా మీద జర్నలిస్టు మూర్తి గారి ఆధ్వర్యంలో వాళ్ళ టీం ఆధ్వర్యంలో దాడులు ప్రారంభించడం జరిగింది డబ్బులు ఇచ్చి నాకు వ్యతిరేకంగా జ్యోతిష్యులతో జ్యోతిష్యులను అలాగే కొంతమంది క్లయింట్ల రూపంలో ఉండే వ్యక్తులను తీసుకొచ్చి నా గురించి టీవీలో డిబేట్లు పెట్టి నా గురించి చెడు ప్రచారం చేయడానికి తీవ్రమైనటువంటి ప్రయత్నాలను జర్నలిస్టు మూర్తి గారు చేస్తా ఉన్నారు సో ఎంతోమంది కష్టాల నుండి కష్టాల బాధల నుండి తొలగించిన నాకు చివరికి నేనే ఒక ఆత్మహత్య చేసుకునేటువంటి మానసికమైన స్థైర్యాన్ని కోల్పోయిన స్థితికి నేను వెళ్ళడం జరిగింది సో చాలా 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 గత ఎనిమిది నెలల నుండి సుమారు పదిహేను కేజీల బరువు తగ్గిపోవడం జరిగింది సో మీకు చూపిద్దాం నాకు మెసేజ్ చేశాక నేను మళ్ళీ మెసేజ్ చేశాను లైక్ యు టు వెయిట్ అది ఇది అని చెప్పి చెప్తే లేదు ఇక్కడ ఇంకా లేట్ అయ్యేలా ఉంది ఇది అలా సింపుల్ గా కూర్చొని మాట్లాడుకునే మ్యాటర్ కాదు కదా మళ్ళీ అందులో ఇంకా ఎందుకు రిస్క్ ఫోన్లో మాట్లాడడం అన్నట్టు నేను నేనైతే మెసేజ్ పాస్ చేశాను అమ్మా ఏమన్నాడంటే ఐదు లక్షల సరిగ్గా విన్నావా యాభై లక్షల ఐదు లక్షల ఐదు కోట్ల ఐదన్న ఫిగర్ ఒకటే నువ్వు ఒకటే చెప్తున్నావు అంటే అన్నా నేను కూడా షాక్ తిన్నాను ఫైవ్ ఫైవ్ అని అన్నాను గుర్తుందా నీకు ఫైవ్ ఫైవ్ అని చెప్పేసి నువ్వంటున్నావు సిఆర్ అని నేనంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఫైవ్ సిఆర్ అని నేను బయటకు రాగానే ఏమన్నాను అంత అయితే అఫోర్డ్ చేయలేడు అని చెప్పానా అమర్ ఒక్కటి చెప్పనా ఈ సోషల్ మీడియా ఈ పోస్టుల కోసం ఆ కోసం ఆయన లైఫ్ స్టైల్ ఏదో బయట పెట్టుకుంటాడు కానీ అయినది ఇంటర్నల్ గా లైఫ్ స్టైల్ ఏందో నాకు తెలుసు ఇప్పుడు ఆయన ఎంత బ్రాండెడ్లు వాడి ఎంత షో ఆఫ్ చేసుకున్నా కూడా లోపల లైఫ్ ఏంటిదన్న నాకు తెలుసు కదా ఐదు కోట్లు ఎక్కడ నుండి తెచ్చిస్తాడు నేను అన్నాను అప్పుడే నాకు తెలిసి ఇది వర్కౌట్ కాకపోవచ్చు అని చెప్పి అది మ్యాటర్ అంటే మనం ఇంకా ఆయన నుండి మనం ఎలాంటి ఇన్ఫర్మేషన్ వినలేదు కాబట్టి నేను ఏమంటున్నానంటే ఆయన ఎవరు ఉన్నారు కదా అబ్బా నాకు ఆయన పేరే నాకు రావట్లేదు కల్లేరు కల్లేరు రాజేశా ఎవడ చెప్పావు సారీ వాడు వీడు అంటున్నాను సారీ సో ఆయనకి ఈ మెసేజ్ పాస్ చేయలేమా మనము అంటే అదే వాళ్ళ చిన్న గారు కొంచెం సీరియస్ ఉన్నారంట తనతో ఇంకా ప్రశాంతంగా మాట్లాడలేదు నేననేది ఏంటంటే ఓకే ఇవన్నీ ఓకే గాని మనము ఆ ఇది తెలియకుండా అది గెలికేసి ఇప్పుడు వదిలేసామంటే వాళ్ళు చాలా ప్రెస్టీజ్ తీసుకుంటారు అది ఇంకా గట్టిగా ఇది అవుతారు టైం వేస్ట్ చేసి నన్ను ఇచ్చేసి ఒక ఉచ్చి కూర్చొని కొట్టకుండా ఇచ్చేసి ఇప్పుడు మేం చేయలేము ఏం చేసుకుంటావో చేసుకుంటా అన్నట్టుగా ఆ పాయింట్ నేను అందుకేనే అది అంటున్నా మళ్ళీ మనం అది పాపం హెల్ప్ చేయబోయి ఇంకా దాన్ని ఇరిగి పెట్ట పెట్టలేము కదా నేను ఏమంటానంటే ఇప్పుడు సార్ వాళ్ళంతా ఇది కాదంట వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి అంత ఇది లేదంట ఐదు ఐదు కోట్లు అయితే అఫోర్డ్ చేయ ఐదు కోట్లు అయితే అఫోర్డ్ చేయలేదు ఒక మాట చెప్పడానికి అది అనేది అది వాళ్ళు అంత అడుగుతున్నారు వాళ్ళ ఎక్స్పెక్టేషన్ అది నువ్వు నువ్వు చేయగలిగింది అంత నువ్వు చెప్తే ఇప్పుడు నాకు నాకు అర్థం కాని పాయింట్ ఏంటంటే అయిపోతుంది ఆ కంఫర్ట్ జోన్ ఏంటి అనేది చెప్తే అయిపోతుంది ఇప్పుడు ఇప్పుడు ఆయన ఐదు కోట్లు అన్నప్పుడు అమర్ అమర్ ఒక మాట నేను చెప్పనా ఇప్పుడు అక్కడ అక్కడ ఆయన ఇచ్చిన ఏమంటారు ఐదు కోట్లు అనే ఫిగర్ ఫిగర్ ఆయన ఇచ్చాడు ఇప్పుడు వేణుస్వామి కూడా నన్ను నమ్మాలి కదా ఐదు కోట్లు ఏ లెక్కలో అడిగారు అసలు అన్నట్టు అంటే నేను నీకు మనలో మన మాట నేను నీకు యాజ్ అ ఫ్రెండ్గా నేను నీకు చెప్తున్నాను రేపు ఆయన కూడా నన్ను ఐదు కోట్లు దేనికోసం డిమాండ్ చేశారు అని అడిగితే నాకు ఎక్స్ప్లెనేషన్ లేదు ఇక్కడ నీకు అర్థమైందా నా పాయింట్ ఆయన నా నా మాటని నమ్ముతాడా అనే క్వశ్చన్ మార్క్ లో నేను ఉన్నాను ఆ ఫిగర్ వినగానే చూశావు కానీ నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది బయటకు రాగానే సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దాము నేను అదే అంటుంది ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడిగారు అంటే ఆయన చెప్పే రీజన్స్ ఏంటంటే చెప్పలేదు చాలా చిక్కు మూడు ఉన్నాయి కరెక్ట్ ని చేయాలి ఇప్పుడు ఓనర్స్కోవాలి అంటే ఇందులో బిఆర్ బిఆర్ నాయుడు గారికి ఇందులో ప్రేమకి రాంబాబు గారికి కూడా పోతదా అందరికి వెళ్తది మూర్తి అందరికి మూర్తి ప్రేమ అబ్బు కనెక్ట్ అయ్యారు కనెక్ట్ అయ్యి ఆయన్ని అందరు కలిసి దాడిపోయి అవేణ స్వామి గారి దాడి చేద్దాం అనేది వీళ్ళ ఇది అట్లా పెట్టుకున్నారు అది నేంటే అంత పెద్ద మంది అందుకే అన్నట్టు చూసావు సో మనీ ఇవి ఉన్నాయండి చిక్కుముడులు ఉన్నాయి ఇంట్లో ఇవన్నీ తిప్పుకుంటూ రావాలి ఇవన్నీ ఇది రావాలి అని అది అది ఆయన ఏం చేశాడు మనలో మన మాట ఇప్పుడు జస్ట్ మనలో మనమాట ఐదు కోట్లు అయితే ఆయన ఆఫర్ చేయలేడు అంటే ఆయన దగ్గర అంత లేదు ఎందుకంటే నేను చూసాను కాబట్టి నేను నీకు పర్సనల్ గా చెప్తున్నాను ఆయన లైఫ్ స్టైల్ అంత కాదు ఎందుకంటే నేను దగ్గర నుండి చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు ఇది కాకుండా నెక్స్ట్ ఆప్షన్ ఏముంది ఇప్పుడు ఒకవేళ ఇలా సెటిల్మెంట్ చేసుకోకపోతే నేను కంట ఇచ్చను లేదా కోటి రూపాయల కంటే ఇవ్వలేను అని ఏదైనా ఒక మాట చెప్తే నేనేమంటానంటే మనకేం వద్దు నీ నువ్వు వద్దు నేను ఇన్వాల్వ్ అవుతుంది అని వాళ్ళకు ఒక మాట ఇది లేదంటే ఆయన కోటి చేయలేడంట ఇది ఆయన రేంజ్ అయితే ఇది దీంట్లో అయితే మీరు చేయగలుగుతారంటే కూర్చుందామండి అని చెప్పేసి మనం ఇది మనం స్కిప్ అయిపోవచ్చు నేను అంటే ఆయన్ని ఒక్కటి చెప్పమను చేయగలను అదే అదే అంటే అది

నేనే మాట్లాడి ఇది అండి ఆయనతో మాట్లాడి ఇలా కాదండి సరే మీరు అంతే ఇవ్వగలరు ఏం చేస్తారో చెప్పండి అది వాళ్ళకి చెప్తాం వాళ్ళకి ఆ ఫిగర్ నచ్చితే ఇది అవుతా లేదంటే నేను నేను నా ఫ్రెండ్ స్కిప్ అయిపోతాం ఆ తర్వాత మీరు ఏం వస్తుందో అదంతా మీరు చూసుకోండి అని చెప్తే అయిపోతుంది నేనంటే ప్రవీణ్ గారికి చెప్తాం ప్రవీణ్ గారి కన్వై చేసుకుంటాడు ఏమండి ఆయన కూడిన కంటే ఇవ్వాలని అంటున్నాడు కోటి రూపాయల కంటే ఇవ్వాలని అంటున్నాడు ఇదేంటి పరిస్థితి అని అంటే వాళ్ళు సార్ రమణ ఇది అంటే కూర్చుంటారు లేదంటే వదిలే మనం చాలా మందికి ఇచ్చుకోవాలి ఇది చేసుకోవాలి వర్క్అౌట్ కాదు అంటే లైట్ ఇచ్చుకుంటారు అది నేను ఇందులో మూర్తి ఇందులో మూర్తి కూడా తీసుకుంటాడంట పక్క ఖచ్చితంగా రాంబాబు మళ్ళీ ఇలాంటి వాళ్ళకి అమౌంట్ చాలా ఎక్కువ కదా ఇప్పుడు చెప్తున్నాడు వాళ్ళకి అందరూ చెప్పే లెక్క ఏంటి అని చెప్పే లెక్క అందరికి ముప్పై నలభై ఇచ్చుకుంటే వెళ్ళాలి అన్ని అన్నింటిని చేసుకుంటే వెళ్ళాలి ఛానల్ హెడ్ లకి నేను చిల్లర ఇట్లాంటివి ఇస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు ఛానల్ హెడ్లు అంటే మళ్ళీ వాళ్ళకి గట్టిగా వాళ్ళ గట్టిగా సమర్పించుకోవాలి అవన్నీ చేయాలని చెప్పేసి ఆయన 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 దీంట్లో ఇది ఉండలే కానీ మనం మనం ఎంత చేయగలం ఎంత ఎంతవరకు దాంట్లో వాళ్ళు చేయగలరా లేదా అనేది చెప్తే అయిపోద్ది అంతే అంటే నేను గుట్టు నీకు ఒక చిన్న ఇది ఇస్తాను చూడు వాళ్ళతో మాట్లాడుకుని వాళ్ళతో డీల్ చేసుకుని రానంటే రామరు నువ్వు అని నువ్వు లోపలికి రామంటే నువ్వు నువ్వు కూడా రా నువ్వు ఉంటే ఇది సరే నేను ఇంకా ఒక ఆడపిల్లని ఒకదాని లోపలికి పంపించాను కరెక్ట్ కాదని చెప్పి బాలు వాళ్ళ కోట్లు వేసేద్దాం ఆయన ఒకటి చెప్పమను మనం జస్ట్ కన్వే చేద్దాం ఇదని వాళ్ళు వాళ్ళు అది ఓకే అనుకుంటే అవుతారు లేదంటే మనం జస్ట్ చెప్పగలిగా నువ్వు నన్ను స్క్రీన్ షాట్ అది అది ఆ కంప్లైంట్ కాపీలు పంపించకుండా పంపించాను ఆ తర్వాత ఏదో అనుకున్నా వర్కౌట్ కలిపి మనం లైన్ తీసుకున్నాం అది నేను అమ్మో లేదు అమ్మ లేదు లేదు ఇక్కడికి ఎండ్ చేసేద్దాం నేను బయటకు వచ్చినప్పుడు ఏమన్నాను కల్పించేసి షీ సో సో అండి తనే చూస్తుంది అని చెప్పేసి నేను వెళ్ళిపోదాం అనుకున్నా యాక్చువల్గా గా బట్ నాకెందుకు నేను తీసుకొచ్చాను నేను ఉండాలి పక్కన తన పక్కన నుండి నేను దాన్ని చెప్పి అది అనేది ఇంపార్టెంట్ ఇది నువ్వు ఏది చెప్పేసి ఇది ఎన్ని ముసుగులో గుద్దిలాట్లేదు కదండి మాకు వేరే ఇంట్రెస్ట్ లు కూడా లేవు మీరు చెప్తే అదంతా వాళ్ళకి చెప్తాం వాళ్ళకు నచ్చితే రమ్మంటే ఎలాంటిగల కావండి లేదంటే అవ్వదంటే అవదని చెప్తారు అండి నేను చెప్పేస్తాను అంటే ఇంతవరకు అయితే మేము తీసుకుంటాం అండి ఇప్పటికే మనం కొంచెం అంటే ఎక్కువే తీసుకుని వెళ్ళాం అంటే మనం అది ఎక్స్పెక్ట్ చేయలేదు కాబట్టి ఏదో సెటిల్ చేద్దాం అసలు నా మైండ్ బ్లాక్ అయిపోయింది ఇలా ఉంటాయా సెటిల్మెంట్ అంటే వామ్మో నేను ఎక్కడికి వచ్చాను ఏం జరుగుతుంది నా వెనకాల నాకు అసలు అవన్నీ ఇప్పుడు నాగేం దాన నాగేంద్ర నచ్చాడు కదా గరతబాద్ ఎమ్మెల్యే అవునవును ఎమ్మెల్యే ఇప్పుడు చెరువులో ఏదో ఇది కట్టాడు అని చెప్పేసి ఇప్పుడు ఈ హైడ్రా అని చెప్పి నడుస్తుంది ఇప్పుడు రంగనాథ్ అని చెప్పేసి కమిషనర్ ఇప్పుడు అక్రమ కట్టడాలు మొత్తం పూజిస్తున్నాడు అనమాట వీటిలో కట్టి అన్ని దాంట్లో వాళ్ళిద్దరు పెద్ద ఇష్యూ ఉంది ఇప్పుడు అది అక్కడ సెటిల్మెంట్ అవుతుంది ఇప్పుడు ఎస్సా నోనా లేదంటే స్టిల్ వెయిట్ చేద్దాం ఇంకా ఏదైనా మాట్లాడాలని ఉంది అని అంటే చాలు నాకు నేను వీడియో చూసారు కదండి ఆ ఆడియోలో మాట్లాడింది జర్నలిస్ట్ అమర్ గారు అతను తెలియని వాళ్ళు ఎవరు లేరు వీరు సీనియర్ జర్నలిస్ట్ అమర్ గారు కాదండి ఇతను జూనియర్ మూర్తి గారి అనుచరుడు ఇతను టీవీ ఫైవ్ మహా టీవీ అన్నిట్లోనూ పనిచేశాడు ఇప్పుడు ఎక్కడ చేస్తున్నాడు ఇప్పుడు తెలియదు ఛానల్లో ఉన్నాడు జర్నలిస్ట్ అనమాట సో ఒక జ్యోతిష్ కొడుకి ఐదు కోట్లు ఇవ్వమని మమ్మల్ని వారం రోజుల నుంచి మాకు మనశ్శాంతిలు లేవు నేను డల్ అయిపోతే ఇంట్లో వాళ్ళు డల్ అయిపోతారని ఎక్కడికి బలవంతంగా యాక్టివ్గా ఉన్నాను ఇద్దా అంటే ఐదు కోట్లు అంటే మాట్లాడండి నా బంగారం నా కూతురు బంగారం కూడా అమ్మినా దాంట్లో ఐదు పర్సెంట్ కూడా రాదండి అక్కడికి సూసైడ్ కూడా చేసేసుకుందాం అనుకున్నాను కాకపోతే సూసైడ్ చేసుకుంటే వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు తెలుసా వేణుస్వామి మీద వచ్చిన ఆ వాటిని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న వీణ శ్రీవాణి అని వేసేస్తారు నా చావాల అలా వృధాగా పోకూడదు ఈ ఈ వీడియో ఈ ఆడియో బయటకు లీక్ అయిన తర్వాత మాకు ఎలాగో థ్రెట్ ఉంటుంది వాళ్ళు మమ్మల్ని ఎలాగో చంపేస్తారు ఆ చంపేసేది ఏదో వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని బయట పెట్టి ఇంకెవరు మా వల్ల ఒక ఇద్దరైనా సరే ఈ బ్లాక్ మెయిల్స్ దీంట్లోంచి ఇది ఇండైరెక్ట్ మర్డర్ అండి ఇండైరెక్ట్ మంటర్ తెలుసా ఐదు కోట్లు కట్టలేక పరువు కోసము చచ్చిపోతే ఎవరండి బాజులు ఎవరు బాజులు దీంట్లో నాకు నా, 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 విచిత్రమైన విషయం ఏంటంటే ప్రేమ గారు అంత డీసెంట్ జర్నలిస్ట్ ఒక ఆడపిల్ల అమరు చెప్తున్నాడు చూడండి దాంట్లో ప్రేమకు కూడా వాటా ఉంది రాంబాబు గారు టీవీ ఫైవ్ రాంబాబు గారు ప్రతి రోజు నాకు మెసేజ్ పెడతాడు ఆయనకు కూడా వాటా ఉంది ఇంకెవరెవరికో వాటాలు ఉన్నాయి అని చెప్తుంటే నా ఫ్యూజులు ఎగిరిపోయాయండి పెట్టుకోండి ఇంకేమన్నా పెట్టుకోండి మేము ఇంకా ఏమి చెయ్యలేము ఇది మా మరణ వాంగ్మూలం అనుకోండి ఏమన్నా అనుకోండి వీళ్ళు మానసికంగా కూడా వీళ్ళకి ఎన్ని ఫేక్ అకౌంట్లు ఉన్నాయో తెలియదు గాని నేను మొన్న జర్నలిస్టుల మీద పెట్టిన వీడియో కింద ఎన్ని ఫేక్ మెసేజ్ లో ఒక వంద వాళ్ళు ఫేక్ పెడితే ఒరిజినల్ వాళ్ళైనా కొంచెం అవుతారు కదండి వాళ్ళు కూడా పెడతారు తోటి కూడా నన్ను హింసించేశారు అసలు నేను ఎప్పుడు నా మ్యూజిక్ వరల్డ్ నుంచి బయటికి రావడం మీరు ఎప్పుడైనా చూసారా ఎందుకు వచ్చారో అని అడుగుతున్నారు ఇప్పుడు ఆడియో అర్థమైందా మా దగ్గర ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి మా మా మనిషి కిలారు రాజేష్ అనే వ్యక్తి జూబ్లీ హిల్స్ క్లబ్ లో పెట్టిన మీటింగ్ అది మా దగ్గర ఇంకా ఆ ఆయన సెక్రటరీ జూబ్లీ హిల్స్ క్లబ్ కి అక్కడ పెట్టిన మీటింగ్ అక్కడికి వెళ్ళింది నా పర్సన్ ఇంకా మా దగ్గర చాలా సాక్షాలు ఉన్నాయి అప్పటి వరకు మమ్మల్ని బతకనిస్తే ఇంకా బయట పెడతాం ఈ వీడియో చూసిన తర్వాత మాకు జర్నలిస్టులే సపోర్ట్ చేస్తారా బ్రాహ్మణ సంఘాలే సపోర్ట్ చేస్తాయా చదువుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా పోలీసులు సపోర్ట్ చేస్తారా లాయర్లు సపోర్ట్ చేస్తారా మీరు దీన్ని సుమోటోగా తీసుకుని ఒక ఆడపిల్ల అనుకోండి ఒక ఫ్యామిలీని అనుకోండి ఇలాంటి ఐదు కోట్ల జ్యోతిష్ అని చెప్పినందుకు ఐదు కోట్లు మీరు డిమాండ్ చేసి బ్లాక్ చేస్తున్నారు అంటే మీరు మిగిలిన వాళ్ళ దగ్గర ఎంత చేస్తున్నారు ఎంతమందిని చంపేస్తున్నారు మీరు మేము చచ్చిపోయినా పర్వాలేదు ఈ కేసుని ఎవరైనా సుమోటోగా తీసుకుని మమ్మల్ని కాపాడితే మేము నెక్స్ట్ వీక్ కూడా బయట పెడతాం లేదంటే ఇదే మా ఆఖరి ఆఖరి వీడియో అనుకుందాం ఓం నమో వెంకటేశాయ